హాయ్ అండి, welcome back to my channel. నేను మీకు కల్పనానండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అయితే సంక్రాంతి స్పెషల్స్ అండి. మనం ఈరోజు పప్పు chekkalu అయితే చేస్తున్నాను. ఈజీ పద్ధతిలో చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. సరేనండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, చూపిస్తారండి ఏం చేయాలి. చూడండి, నేను బియ్య పిండి తీసుకున్నానండి. పొడి బియ్య పిండి ఇది ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఏదైనా ఒక గిన్నె అయినా బౌల్ అయినా గుర్తుపెట్టుకోండి, కొలత కోసం అండి. ఇది మనం ఈ బౌల్ నిండా తీసుకున్నాను కదా, ఇప్పుడు ఇది ఒక పక్కన పెట్టేసుకున్నాం. మీకు కొలత కోసం నేను చూపిస్తున్నానండి. ఇప్పుడు మనం దీని నిండా నీళ్ళు పోసుకుందాం. నిండా పోయకూడదండి. ఇదిగోండి చూడండి, మనం పిండి నిండా తీసుకున్నాం కదా, ముక్కాలు గిన్నె నీళ్ళు పోయాలి. ఈ కొలత కోసం నేను పిండి చూపించానండి, మర్చిపోయి నేను ఒకటి అంటున్నాను, ముక్కాలు గిన్నె పోయాలి. చూడండి, నేను ముక్కాలు గిన్నె పోసాను. ఇప్పుడు దీన్ని స్టవ్ అంటించేసుకొని ఈ వాటర్ అయితే ఒక గిన్నెలో కానీ బౌల్లో కానీ పోసేసుకుందాం, బాణల్లో కానీ. నేనైతే దీంట్లో పోసేసుకుంటున్నానండి. ముక్కాలు బౌలు పోసాను. పోసిన తర్వాత అవి కాగుతూ ఉంటాయి. మనం ఈ లోపల మసాలా వేసేసుకుందాం. ముందు పెసరపప్పు వేసుకుందాం అండి. ఇదిగోండి, పెసరపప్పు నేను ఒక పావు గ్లాస్, సగం గ్లాస్ తీసుకున్నాను. మరీ నిండా వేసామంటే ఎక్కువ అయిపోతుందండి నేను చేసే క్వాంటిటీకి, అందుకని నేను సగం తీసుకున్నాను. ఇది శుభ్రంగా ఇదేం నానబెట్టాల్సిన అవసరం లేదండి. మనం మనం దీంట్లో వేసేస్తాం కాబట్టి మనకి ఉడికిపోతుంది. నానబెట్టకూడదు దీన్ని. శుభ్రంగా వాష్ చేసుకుని దాంట్లో వేసేసుకుందాం. వాష్ చేసిన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, పెసరపప్పు శుభ్రంగా కడిగి వేసుకున్నాను. వాటర్ లేకుండా పెట్టేసుకొని మనం ఈ వాటర్లో వేసేసుకుందాం. పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, ఆ వాటర్లో వేసేసుకోవాలి. వాటర్ లేకుండా నీట్గా వేసేసుకోండి. వేసేసుకొని ఇప్పుడు మనకి మరుగుతూ ఉంటుంది. దీంట్లో సరిపడా మనం సాల్ట్ వేసేసుకుందామండి. చూడండి, సాల్ట్ వేసేస్తున్నాను నేను. సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుందామండి. కలుపుకునేసి ఇవి మనకి తెలతా ఉంటాయి. ఈ లోపల మనం ఇదిగోండి ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి ఒక ఆరు తీసుకున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇవి తీసుకున్న చిన్న అల్లం ముక్క, కరివేపాకు కడిగి పెట్టేసుకున్నానండి. కరివేపాకు కూడా వేసేసుకొని దీన్ని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుందాం. వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదండి, కచ్చపచ్చగా పట్టేసుకుందాం. సరేనండి, పట్టేసి చూపిస్తాను మీకు. చూడండి, మనం పట్టేసుకున్నాం కదా, ఇలా కచ్చా పచ్చ పట్టేసుకొని ఇప్పుడు దీన్ని కూడా దీంట్లో వేసేసుకుందాం. మనం ఇది కూడా దీంట్లో వేసేసామంటే బాగా మనకు ఉడికిపోతుందండి. సింపుల్ ప్రాసెస్ అండి. పప్పు chekkalu వేసేసి ఇప్పుడు మనం ఇదిగోండి జీలకర్ర కూడా వేసేస్తున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేసేసి బాగా తెల్ల తెల్లుతున్నాయి కదండి. ఇంకొద్దిసేపు ఇప్పుడే కదా మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసాము, ఒక నిమిషం పాటు అలా మరగనిద్దాం. చూడండి, ఒక నిమిషం పాటు మనం ఉడకబెట్టేసుకున్నామండి. ఇప్పుడు మనం ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను నేను. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పిండి అనేది వేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసి వేసేసానండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాం పిండిని.
చూడండి, మనకి కలిపేసాను కదా, మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు వదిలేద్దామండి. చూడండి, మనకి రెండు నిమిషాలు పెట్టామనుకోండి మనకు కొంచెం సెట్ అయిపోతుంది, వేడికి మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది పిండి. మనం ఈ పప్పు చెక్కలే కాకుండా ఉప్పు చెక్కలు కూడా ఉన్నాయండి మన ఛానల్లో. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, స్క్రీన్ మీద అయినా ఇస్తాను, చూడండి. ఉప్పు chekkalu కావాలనుకున్న వాళ్ళు. ఇవైతే పప్పు chekkalu అండి, సింపుల్గా చేసే పద్ధతిలో చూపిస్తున్నాను. ఒక రెండు నిమిషాల పాటు వదిలేద్దాం మనం. చూడండి, ఇలాంటి కవర్ ఉంటుంది కదా, నేను కట్ చేసి పెట్టుకున్నానండి. మన చీరలకైనా వాటికైనా వస్తాయి కదా. ఇది షాప్లో నేను మేము చిప్స్ పోసే కవర్ అండి. నేను ఇలా కట్ చేసుకున్నాను. ఇలాంటివి తీసుకొని మనం ఉప్పు chekkalu చేసుకుందాం. చూడండి, ఒక పొర ఇలా వేసేసుకొని ఆయిల్ పూసుకుందామండి. మనకు ఆయిల్ పూసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుంది. కింద పైన అలా ఆయిల్ పూసేసుకున్నామంటే మనం పెట్టంగానే మనకి బాగా వస్తుందండి ఉప్పు చెక్క అనేది, పప్పు చెక్క. ఇప్పుడు మనం ఇదిగోండి, చల్లారిపోయింది కదా పిండి, మనకు కావాల్సిన సైజు ఇలా రౌండ్గా చేసేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మనం ఇదిగోండి ఇలా పెట్టేసి, ఇలాంటి గ్లాసు గిన్నె ఉంటుంది కదండి, ఇలా పెట్టేసి మనం మనకి ఎంత పలచంగా కావాలో అంత పలచంగా ఇలానే చేసుకోవడమే. ఇదిగోండి, ఈజీగా వచ్చేస్తుందండి. మనకి ఎంత పలసంగా కావాలో అంత పలసంగా. నేను పెద్ద వేసాను అనుకో, నేను కూడా చిన్న వేసేస్తాను, మీకు చూపించేదానికి అలా చూపిస్తున్నాను, మీకు బాగా కనపడుతుందని. చిన్న చిన్న వేసుకుంటేనే బాగుంటాయండి. ఇదిగోండి, చూసారు కదా, మనకి ఇలా సింపుల్గా వచ్చేస్తుంది. చూడండి, చూపిస్తాను. ఇలాంటి కవర్ అయితే మనకి సింపుల్గా ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. సరేనండి, మనం ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకున్నాను, హీట్ అవుతుందాం చూడండి. చూడండి, ఆయిల్ పొయ్యి మీద పెట్టేసాను, హీట్ అవుతూ ఉంటుందండి. అసలు సంక్రాంతి అంటే మేము చిన్నప్పుడు మేము నలుగురు అండి, మా అమ్మకి అసలు చీకటితో లేసేసి తలస్నానాలు, ఎక్కడెక్కడ పూలన్నీ కోసుకొచ్చేదండి దేవుడికి పెట్టడానికి. ఎవరెవరు ఇళ్ళల్లా తెలియ తీసుకొచ్చేసి వాళ్ళకి తెలియకుండా. చిన్నప్పుడు ఆ రోజులే వేరులేండి. ఇప్పట్లాగా మనకి ఇన్నింటికి చెట్లు అలా లేవు కదా, అప్పుడు పూలు కూడా పెద్దగా అమ్మేది లేదండి. అందుకని ఎవరన్నా చెట్లు ఉంటే తీసుకొచ్చి ఉదయాన్నే లేసేసి మేము ముందు పూలు కోసుకొచ్చేసి తలస్నానాలు చేసేసి, భోగి రోజు అయితే కూర దోశ పోసుకొని ఎంత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అండి. అసలు మీరు ఎలా మీ సంక్రాంతి మీ చిన్నప్పుడు మీకు ఎలా గడిచింది అనేది నాకు కామెంట్ చేయండి. ఎవరన్నా చేయాలనుకున్న వాళ్ళు మీ చిన్నతనంలో మీకు ఎలాంటి మెమరీస్ ఉన్నాయి అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. సరేనండి. చూడండి, ఆయిల్ హీట్ అయిందండి. మనం ఉప్పు chekkalu ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. ఇలాగా సింపుల్గా వచ్చేస్తాయండి. అలాగా వేసేసుకుందాం. కాలిన తర్వాత రెండో సైడ్కి తిప్పుకుందాం. ఒక పక్క వేసిన తర్వాత రెండో పక్కకి తిప్పుకుందాం. ఇలాగా ఇట్లా తిప్పేసుకొని రెండు సైడ్లు మనకి మంచి కలర్ వచ్చేంత వరకు. కలర్ అంటే ఈ బియ్య పిండి కాబట్టి పెద్ద కలర్ రావండి, మనం అదే తెల్లగానే కొద్దిగా తెల్లగానే ఉంటాయి. చూపిస్తాను మీకు. చూడండి, మనకి కాలిపోయినాయి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి మనకి. ఇలా తీసేసుకొని మనం ఏమన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పోతుంది. తర్వాత మనం దీంట్లో వేసుకోవచ్చు. ఆయిల్ ఏం పీల్చవండి. మనం ఇలా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇంకో వాయి కూడా వేసేసుకుందాం. భలే ఉంటాయండి ఈ పప్పు చెక్కలు, ఏం శ్రమ ఉండదండి, ఈజీగా అయిపోతాయి. మనం ఒత్తే పని చేసే పని ఏమి ఉండదు. ఈజీ మెథడ్లోనే మీకు చూపించాను. అలా వేసేసుకోవడం. ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి. అసలు వారం పది రోజుల ముందు చిన్నప్పుడు మేము ప్లాంట్గా ఉండేదండి సంక్రాంతి అంటేనే. ఇప్పుడు రోజులు అసలు పండగలు ఎట్ట వస్తున్నాయి ఎట్ట పోతున్నాయో కూడా తెలియట్లేదు. అప్పుడైతే సంక్రాంతి అంటే అంత ఇంట్రెస్ట్ ఉండేది. ఒకరోజు నిప్పట్లు అందరూ చుట్టుపక్కల వాళ్ళందరూ నిప్పట్లు పెట్టుకునేవాళ్ళమి. ఒకరోజు మునుబ్బులు వేసుకునేవాళ్ళం, ఉప్పు చెక్కలు, లడ్లు మేమే వేసుకునేవాళ్ళం అండి అప్పుడు లడ్లు. ఇప్పుడైతే మనం ఆర్డర్లు ఇచ్చుకుంటున్నాం, కానీ అప్పుడు ఇళ్లలోనే చేసుకునేవాళ్ళమి. ఇప్పుడు కూడా కొంతమంది చేస్తున్నారు అనుకోండి, కొంతమంది చేయలేని పక్షంలో ఇచ్చుకుంటున్నారు. ఇలాగా రెండు సైడ్లు కాల్చుకోవాలండి ఇవి. చూడండి, ఇవి కూడా కాలిపోయి ఇప్పుడు మనం తీసేసుకొని అన్నీ ఇలాగే కాల్చేసుకోవాలండి అన్నీ. ఇలాంటి మళ్ళీ నేను చేసేసుకుని మనం వేసుకుంటూ చేసుకుంటూ ఒక మనిషితో ఈజీగా అయిపోతుందండి. ఇలాగే అన్నీ వేసేసుకుంటాను నేను. వేసిన తర్వాత చూపిస్తానండి మీకు. చూడండి, అయిపోయింది మనకి. లాస్ట్ వేసేసానండి. తీసేసుకున్నాం ఇప్పుడు మనకి. తీసేసుకొని ఇంట్లో వేసేసుకున్నాం. చూడండి ఎలా అన్నీ అయిపోయినాయో మొత్తం వేసేసుకున్నాం. చూడండి, పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇవాళ వీడియో అయితే ఇదండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. చూడండి, చూపిస్తాను రండి మీకు. చూడండి, చూసారా? చూడండి ఎంత బాగా వచ్చేసింది, చూసారు కదా, సూపర్గా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.